రోజున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వాడవాడల మరి సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అందులో భాగంగా భీమవరం నియోజకవర్గంలో మరి ఇన్ఛార్జ్ గారు అయినటువంటి చినిమిల్లి వెంకటరాయుడు గారి నేతృత్వంలో అనేక కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గంలో కూడా చేసుకోవడం జరిగింది.
మరి నిజంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చేసినప్పుడు పేద ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా మరి వారి యొక్క జీవన విధానాన్ని మెరుగుపరిచినటువంటి పరిస్థితులు మనం చూసాం. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పేదవారి పరిస్థితి ఎలా ఉందని చూసినప్పుడు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్ అన్నే కావాలి అనేటువంటి నినాదంతో ఈ రాష్ట్రంలో ముందుకెళ్తా ఉన్నారు. మరి ఆ దిశగా మన కేడర్ అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఏదైతే మనం కార్యక్రమాలు చేస్తున్నామో అంతకంటే పేద ప్రజల కోసం మనం పనిచేయడం ద్వారా పార్టీని ముందుకు తీసుకెళ్లాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి పార్టీ శ్రేణులందరినీ కూడా కోరుతూ ఆయనకి మరొకసారి భీమవరం నియోజకవర్గం తరపున అందరి పేద ప్రజలందరి తరపున కూడా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మ ఈ రాష్ట్రానికి సంతోషం అని చెప్పి చెప్తున్నా. గత సంవత్సరాల్లో ఆయన ఇచ్చిన పాలనకి ఆయనకి బహుమతిగా మనం అందరం రెండింతలు పనిచేసి ప్రజలకి ఇంకా ఎక్కువ మంచి జరగడానికి మనం కష్టపడాలని, ఈరోజు సంతోషాన్ని రానున్న రోజుల్లో కష్టపడి పనిచేయడానికి ఒక అవకాశంగా చేసుకుంటూ హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు. Thank you.
Bhimavaram పట్టణంలో వైఎస్ఆర్ పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా జనరల్ హాస్పిటల్లో ఉన్నటువంటి అందరికీ కూడా పాళ్ళు పళ్ళు అన్నీ కూడా పంచడం జరిగింది పేషెంట్లందరికీ కూడాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాష్ట్రానికి ఆదర్శం ఆయన. ఎంచేతంటే ఆయన యొక్క ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండగా గ్రామ సచివాలయ వ్యవస్థ మహాత్మా గాంధీ గారు చెప్పాడు, ఎప్పుడైతే గ్రామాలు అభివృద్ధి చెందుతాయో దేశం అభివృద్ధి చెందుతుందని. అందులో భాగంగానే మరి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు కూడా స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే గ్రామాల అభివృద్ధి అనేటువంటి దానికి పెద్దపీట వేయడం జరిగింది. ఎంచేతంటే గ్రామ సచివాలయ వ్యవస్థ కానివ్వండి, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులందరికీ కూడా క్వాలిటీ అయినటువంటి విద్యని అందించడం కోసం మరి ఎప్పటి నుంచో ఉన్నటువంటి స్కూళ్ళన్నింటినీ కూడా అభివృద్ధి నాడు నేడు అనేటువంటి కార్యక్రమంతో స్కూళ్ళు అభివృద్ధి చేయటం, అలాగే పేదవారికి వైద్యం అందించడంలో కానివ్వండి, అలాగే వాలంటరీ వ్యవస్థ ప్రతి యాభై ఏళ్ళకి ఒక జవాబుదారీతనాన్ని ఏర్పాటు చేసి, అలాగే గ్రామంలో ప్రతి ఒక్కరికి అన్ని రంగాల్లోనూ అటు వైద్య రంగం, ఇటు విద్యారంగం, అటు అలాగే పరిపాలనా విధానంలో కూడా అన్ని రంగాలు పేదలకు అందుబాటులో ఉంచేటటువంటి విధానం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రతి జిల్లాకి ఒక ఒక మెడికల్ కాలేజీలు తీసుకురావాలనేటువంటి ఆలోచన, అలాగే ప్రతి జిల్లాలో కూడా ఒక పోర్ట్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన ఎన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి అంటే ముందు చూపు అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి గ్రామంలో, రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలి, ఆయన మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రిగా చూడాలి, ఆయన వస్తేనే పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఎదురు చూస్తా ఉన్నారు. ఈ సందర్భంగా మరి ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలుపు సెలవు తీసుకుంటాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు పురస్కరించి భీమవరం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాదిరాజు రామరాజు గారు ఆధ్వర్యంలో ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రెడ్, పాలు, పండ్లు కార్యక్రమం పంచిపెడతాం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి చాలా గర్వంగా ఉంది. ఎందుచేతనంటే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే సంక్షేమ ఫలాలో, అభివృద్ధి ఫలాలో బడుగు బలహీన వర్గాలకి అందించిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. మేము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే నవరత్నాల కార్యక్రమాలు పెట్టి ప్రజలందరికీ కూడా అభివృద్ధి సంక్షేమ పథకాల్లో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటలన్నీ నిలుపుకున్న కారణంగా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోని అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి విశ్వాసంతో ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ పుట్టినరోజు చేసుకోవటం చాలా సంతోషకరంగా ఉంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా పేద, బడుగు, బలహీన వర్గాలందరూ చాలా సంతోషంగా ఉండేవారు. విద్యాపరంగా అయినా వైద్యపరంగా అయినా హాస్పిటల్ డెవలప్ చేయటం ఏంటి, స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ అభివృద్ధి చేయటం జరిగింది. ఈ రోజున మరి హాస్పిటల్స్ కుంటుపడుతున్నాయి, అలాగే విద్యా వ్యవస్థ కూడా కుంటుపడుతుంది. ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్లో చూసినట్టయితే కనీసం మంచాల మీద గవర్నమెంట్ దుప్పట్లు కూడా వేసే పరిస్థితి లేదు. కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ బడుగు బలహీన వర్గాలంతా బాగుంటారు, విద్యా వైద్య పరంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ.
మరి భీమవరం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ రాయుడు గారి ఆధ్వర్యంలో మరి జాన్సన్ గారు, కోడి యుగంధర్ గారు, అలాగే మన కామ నాగేశ్వరరావు గారు, అలాగే పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రిలో మరి పళ్ళు, పాలు పంపిణీ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఆయన పుట్టినరోజు మరి భీమవరం పట్టణమే కాదు, అలాగే స్టేటే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన పుట్టినరోజు మరి ఒక వేడుకలా, ఒక పండగలా చేసుకుంటున్నారు. మరి ఆయన చేసిన సంక్షేమ పథకాలు మరి ఎంతో మందికి ఈ రోజు ఆదర్శంగా నిలిచే, మరి ఈ రోజు ఏ ప్రభుత్వం చేయలేని సంక్షేమ పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ప్రభుత్వంలో ఉండగా వదిలిన సంక్షేమ పథకాలు ఈ రోజు మరి పేద ప్రజలకి చాలా అందుబాటులో ఉన్న అలాంటిది మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి మరి అన్నింటినీ కూడా తుడిచివేసి ఈ రోజు మరి ప్రభు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ కూడా వాళ్ళు తుడిచేయాలనుకున్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా మరి అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ ఎప్పుడు పేద ప్రజల్ని పట్టించుకునే వ్యక్తి. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఈ సందర్భంగా ఈ రోజు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సంక్షేమ సారథి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా మన భీమవరం పట్టణ వైఎస్ఆర్ పార్టీ, అలాగే వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి సినిమల వెంకటరాయుడు గారు, అలాగే పట్టణ అధ్యక్షులు గాదిరాజు రామరాజు గారు, అలాగే కోడి యుగంధర్ గారు, మేడి జాన్సన్ గారు ఆధ్వర్యంలో ఇవాళ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఎందుచేతంటే జగన్మోహన్ రెడ్డి అంటేనే సంక్షేమం. రాష్ట్రంలో ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాలు కూడా ప్రతి పేదవాడికి కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పేదలకి ముప్పై మూడు లక్షల మందికి ఇంటి స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం కోసం కృషి చేసిన వ్యక్తి. అలాగే గ్రామ సచివాలయాలు, అలాగే రైతు భరోసా కేంద్రాలు, అలాగే పిహెచ్ సెంటర్లు, అలాగే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ లాంటి ఎన్నో పథకాల వల్ల పేదల హృదయాలు గెలుచుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తికి ఇవాళ వాడవాడల రాష్ట్ర వ్యాప్తంగా దేశ విదేశాల్లో కూడా ఇవాళ ఘనంగా ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. రాబోయే కాలంలో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో అడుగుపెట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పి పేదలు ఆతృతతో ఎదురు చూస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.